నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
సెంట్రల్ జోన్ డిసిపి గారు నిర్వహించిన ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ, చిక్కడపల్లి పోలీసులు మరియు సెంట్రల్ జోన్ టాస్క్ ఫోర్స్ సంయుక్తంగా నిర్వహించిన ఆపరేషన్లో ఒక పాత నేరస్తుడితో పాటు మరొక నేరస్తుడిని అదుపులోకి తీసుకున్నారు. దీనిలో భాగంగా పోలీసులు ఇరవై ఐదు పాయింట్ ఎనిమిది తులాల బంగారు నగలను స్వాధీనం చేసుకున్నారు. వీటి విలువ సుమారు ఇరవై ఏడు లక్షల రూపాయలుగా అంచనా. అదనంగా ఇరవై మూడు వేల రూపాయల నగదు కూడా స్వాధీనం చేసుకున్నట్లు తెలియజేశారు.
చిక్కడపల్లి క్రైమ్ టీం వాళ్ళు, ఇంకా ముఖ్యంగా సీసీటీవీ ఫుటేజ్ ద్వారా ఐడెంటిఫై చేసినటువంటి task force team, Central Zone Task Force team, Ranjith and the constables Rajesh and others have done a very good job in the detection of this case under the supervision of D I Shankar, S H O Raju, A C P Chikkadpally and Additional D C P Central Zone Anand. ముఖ్యంగా ప్రజలకి విజ్ఞప్తి ఏంటంటే, ఆ, మనం ఈ కేసులో చూస్తే కనుక ఇద్దరు కూడా రిటైర్ అయినటువంటి ఓల్డ్ కపుల్. అయితే వాళ్ళు మెయిన్ డోర్ లాక్ చేసుకోకుండా ఉండడం వల్ల ఇతను టూ త్రీ హౌసెస్ గోడ దూక్కుంటూ వచ్చి మెయిన్ డోర్ తట్టి చూసి క్లోజ్ ఉందా లేదా, ఓపెన్ ఉందా లేదా అని ట్రై చేసి, ఆఖరికి ఈ ఇంట్లో డోర్ ఓపెన్ చేసి ఉండడం వల్ల వెళ్ళి అతనికి అవకాశం కల్పించినట్టు అయింది మనమే. కాబట్టి ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే, నైట్ టైమ్స్ are ఊర్లు వెళ్తున్నప్పుడు ఆ, ఖచ్చితంగా main doors, back doors, windows అన్ని ప్రాపర్గా లాక్ చేసుకోవడము. తర్వాత ఆ రోజు శ్రావణ శుక్రవారం అని చెప్పి చాలా గోల్డ్ కూడా ఇంట్లో పెట్టుకుని ఉన్నారు. ఆ గోల్డ్ కూడా, గోల్డ్ అండ్ క్యాష్ లాంటివి ఎక్కువ మొత్తంలో ఉన్నప్పుడు లాకర్కి వీళ్ళు లాకర్కి కూడా కీ అట్లనే ఉంచారు. సో లాకర్లో సరిగా పెట్టుకోవడము, లేదా కుదిరితే ఎప్పుడు కూడా బ్యాంక్లో లాకర్స్లో దాచుకుని పెట్టుకోవడము. అలానే ప్రతి ఒక్కళ్ళు కూడాను, నేను సైతం కింద సీసీటీవీస్ ప్రతి ఒక్కరి ఇంట్లో, షాప్లో, ఎస్టాబ్లిష్మెంట్లో కనుక పెట్టుకుంటే మనకి కేసెస్ ప్రివెన్షన్ ఉంటుంది, అలానే డిటెక్షన్కి కూడా ఎక్కువ ఆస్కారం ఉంటుంది. మనకి ఆ, ముఖ్యంగా మీరు ఇందులో గమనిస్తే మనకి ఆ, చాలా మటుకు సీసీటీవీస్ పనిచేయకపోవడం వల్ల ఎప్పుడో పెట్టినటువంటి కమ్యూనిటీ సీసీటీవీ కెమెరాస్, దగ్గర దగ్గర సిక్స్టీన్ సెవెంటీన్ ఆ టైంలో కమ్యూనిటీస్, వెల్ఫేర్ అసోసియేషన్స్ అన్నీ ముందుకు వచ్చి అప్పట్లో సీసీటీవీస్ పెట్టడం జరిగింది. చాలా మటుకు ఇప్పుడు పని చేయట్లేదు. ఆ, అందరూ కూడా మళ్ళీ ముందుకొచ్చి కమ్యూనిటీ సీసీటీవీ కెమెరా ప్రాజెక్ట్ కింద తిరిగి వాటిని రిపేర్ చేయించడము లేదా కొత్తది పెట్టడం జరిగితే మనకి ఏరియాలో మన ఏరియాలో సేఫ్టీ అండ్ సెక్యూరిటీ పెరుగుతుంది. మా తరపు నుంచి ఆ, గస్తీ అన్ని ఏరియాస్లో కూడా పెంచడం జరిగింది. క్రైమ్ టీమ్స్ డిప్లాయ్ చేయడం జరిగింది. కేవలం అఫెన్స్ అయినప్పుడే కాకుండా రెగ్యులర్గా డైలీ బేసిస్ మీద we have improved our patrolling. Thank you. ముప్పై తులాలని ఇచ్చారు. ఆ, అయితే రికవరీ అయింది ఇరవై ఐదు తులాల గోల్డ్ ఆర్నమెంట్స్. మిగతా త్రీ పాయింట్ ఆడ్ ఆర్నమెంట్స్ కూడా అవి రోల్డ్ గోల్డ్ అనమాట. సో ఇది కూడా కంప్లైంట్స్ ఒక విజ్ఞప్తి ఏంటంటే, ఏదైతే కరెక్ట్గా ఉందో అది చెప్తే రికవరీ కేసు స్ట్రాంగ్గా ఉంటుంది, మనకి రికవరీ కూడా కరెక్ట్గా అవుతుంది. అట్లానే దీంతో పాటు నెట్ క్యాష్ ఇరవై మూడు వేలు కూడా రికవరీ అవ్వడం జరిగింది. వివేక్ నగర్ అనే ఏరియా నుంచి రిటైర్డ్ ఎంప్లాయీ నారాయణ దంపతులు పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. వాళ్ళ ఇంట్లో ముప్పై తులాల వరకు బంగారము, కొంత క్యాష్ దొంగతనం జరిగిందని. ఇమీడియట్గా మనము చిక్కడపల్లి డివిజన్ నుంచి క్రైమ్ టీమ్, అట్లనే టాస్క్ ఫోర్స్ టీమ్స్ కూడా ఫీల్డ్లోకి దించడంతో నేను ఈరోజు morning around seven o'clock or eight o'clock మనకి బాగ్లింగంపల్లి ఏరియాలో సుందరయ్య పార్క్ దగ్గర ఈ అక్యూజ్డ్ ఇద్దరు కూడాను task force team and Chikkadpally police crime team వాళ్ళకి దొరకడం జరిగింది. వీళ్ళిద్దరూ అనుమానాస్పదంగా ఉన్నారని చెప్పి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి జ్యువెలరీ షాప్స్ దగ్గర అటెంప్ట్ చేయడానికి ట్రై చేస్తున్నారు అనే సస్పిషన్తో వాళ్ళని వెరిఫై చేస్తే ఈ దొంగతనం కూడా కన్ఫెస్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా మనం వెరిఫై చేస్తే ఏ వన్ పేరు దార్ల నేహామియా అలియాస్ నేహామయ అలియాస్ బ్రూస్లీ. ఇతను నేటివ్ ఆఫ్ కర్ణాటక ధార్వాడ్ రీజన్. ఇక్కడ కొంపల్లి ఏరియాలో ఉంటూ కొంపల్లి ఏరియాలో ఉంటూ అక్కడక్కడ తిరుగుతూ ఉంటారు. అయితే పదమూడో తారీఖు సాయంత్రము ఇతను చర్లపల్లి జైలు నుంచి విడుదలయ్యి వచ్చి వెంటనే ఈ దొంగతనముకి పాల్పడడం జరిగింది. ఇతను సుమారు ఇరవై నాలుగు కేసెస్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అండ్ కర్ణాటకలో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. ముఖ్యంగా సైబరాబాద్, హైదరాబాద్, రాచకొండ కమిషనరేట్స్లో సుమారు ఫిఫ్టీ కేసెస్ వరకు ఉన్నారు. అలానే కర్ణాటకలో పన్నెండు కేసెస్ అండ్ ఆంధ్రప్రదేశ్లో ఐదు కేసెస్ చేసి ఉన్నారు, దొంగతనాల్లో ఉన్నారు ఇతను. పీడీ యాక్ట్ కూడా గోపాలపురం పిఎస్ నుంచి వేయడం జరిగింది. రెండు వేల పదహారులో పన్నెండు కేసెస్లో కన్విక్షన్ కూడా ఇతనికి రావడం జరిగింది. అయితే జైలు నుంచి రాగానే మళ్ళీ ఇతని దొంగతనం పాల్పడటము, ఇతనికి జైల్లో పరిచయం అయినటువంటి ఏటు రాయుడు చైతన్య సాయి కుమార్ అనే అతను, ఇతను అంబర్పేట ఏరియాలో ఒక రెంటెడ్ హౌస్లో ఉంటున్నాడు. Native of Palvancha, Bhadradri Kothagudem district. ఇతను కూడా అరవై ఏడు టూ వీలర్ మొబైల్ థెఫ్ట్స్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. వీళ్ళిద్దరికీ అక్కడ పరిచయం అవ్వడము, ఈ ఏ టూ ఏ వన్ బెయిల్ కోసము కొంత డబ్బు ఇవ్వడము. సో ఏ వన్ ఎప్పుడైతే జైలు నుంచి బయటకు వచ్చాడో రాగానే నేను దొంగతనం చేశాను, కొంత అమౌంట్ నా దగ్గర ఉంది, నీకు ఇవ్వాల్సినది ఇస్తానని చెప్పి ఏ టూకి కొంత దొంగతనం చేసినటువంటి బంగారం నుంచి కొన్ని ఆభరణాలు అతనికి ఇవ్వడం జరిగింది. ఈ అక్యూజ్ దగ్గర నుంచి కన్ఫెషన్ రికవరీలో భాగంగా మనము గోల్డ్ ఆర్నమెంట్స్ ఒక twenty five tolas worth gold ornaments and twenty five thousand approx cash recover చేయడం జరిగింది.